వైపు ఉన్న మన స్వర్గసీమ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నమస్తే తెలుగు ప్రజలారా మై మోస్ట్ ఫేవరెట్ మై డార్లింగ్ మై మోస్ట్ డియరెస్ట్ ప్రజలారా ఐ లవ్ యు అండ్ మీ అందరికీ నా నమస్కారం ఈరోజు జూలై ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్ థర్టీ ఎయిత్ రెండు రోజులే మిగిలినాయి థర్టీ ఫస్ట్ మిమ్మల్ని థియేటర్లో కలుస్తాము లోపల భయం వేస్తుంది అలానే ఓ సాటిస్ఫాక్షన్ ఉంది లోపల అడ్రినలిన్ ఇన్ స్ట్రెస్ నడుస్తుంది అలానే ఓ హ్యాపీనెస్ ఉంది విఆర్ ఆల్ హ్యాపీ విత్ వాట్ వీ మేడ్ ఆస్ అ టీమ్ విఆర్ హ్యాపీ విత్ వాట్ వీ మేడ్ ఇంకా రెండు రోజులు మీరే మాకు చెప్పాలి ఈరోజు కింగ్డమ్ కంటే నేను మీ అందరి గురించి మాట్లాడదామని వచ్చిన మీరు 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 వేరే బా దేవుడిచ్చిన ఇచ్చిన వరం ఇన్ని వేల మంది మా అందరి గురించి వచ్చి వెయిట్ చేసి మేము వచ్చినప్పుడు మీ అరుపులు మేము మీ వైపు చూసి దండం పెట్టినప్పుడు అరుపులు చెయ్యి ఊపితే అరుపులు మాట్లాడుతుంటే అరుపులు మీ ప్రేమ నాకు ఇక్కడి వరకు నేను ఫీల్ అవుతున్నా అది ఇక్కడే కాదు మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఎక్కడెళ్ళినా ఏ సినిమాకి వెళ్ళినా సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అదే ప్రేమ అదే నమ్మకం అసలు ఎలానో ఎందుకో మొన్న ఫ్యాన్స్ ఫ్యాన్స్ కలుస్తారు ఫ్యాన్స్ కలుస్తారు అంటే సరే కలుద్దాం అరేంజ్ చేయండి అంటే ఈరోజు పొద్దున ఎక్కడో అరేంజ్ చేశారు ఒక రెండు వందల రెండు వేల మన బాయ్స్ గర్ల్స్ వచ్చి కలిసిన అసలు వాళ్ళని కలిస్తే ఈ రోజు మార్నింగ్ ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల లవ్ యు నా లవ్ యూ బ్రో లవ్ విజు లవ్ యు చిన్ను ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల లవ్ యూ టంట ఒక వెయ్యి అన్న మనం కొడుతున్నాం అన్న అన్న మనం కొట్టాలన్నా అన్న ఈసారి మనం కొడుతున్నామన్నా అన్న మనం టాప్లో కూర్చుంటున్నామన్నా నువ్వు కొడుతున్నావు కాదు మనం కొడుతున్నాం అసలు నాకు నాకు ఎట్లా అనిపించింది అంటే అరే వీళ్ళు మీ ఓడిని చేసేసుకున్నారు మా మావాడు అనుకుంటేనే మనం కొడతాం మనం కొడుతున్నాం అంటే నేను నేను ఎన్నో వీడియోలు చూస్తా ఎంతోమంది భామలు వాళ్ళ గ్రాండ్ సన్ల చూసి దీవిస్తు ఉంటారు ఎంతోమంది అమ్మలు వాళ్ళ కొడుకుల నాకు ఆశీస్సులు పంపిస్తుంటారు మీరేమో అన్న అని బ్రో అని విజ్జు అని ప్రేమిస్తూనే ఉంటారు నా సినిమా నడవాలని మొక్కుకుంటారు గతను కుమ్మేలా వెళ్ళి నా పోస్టర్ తీసుకొని నీళ్ళల్లో దిగి అన్న సినిమా నడవాలని డార్లింగ్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ హిట్ కొట్టిన రోజు నేను కలుస్తా నా గురించి గొడవలు అంటే ఒక డ్యూటీ పని పెట్టుకొని కూర్చున్నారు అసలు అంటే నాకు మొన్న ట్రైలర్ రిలీజ్ అవ్వగానే మా టీమ్ నాకు కొన్ని ఫార్వర్డ్లు పంపిస్తున్నారు అంటే మన డిజిటల్ టీమ్ ఉంటుంది కదా మన వీడియో లెక్కిస్తుంటారు పిఆర్ చేస్తుంటారు అవన్నీ ఒక బంచ్ ఆఫ్ యంగ్ బాయ్స్ ఉన్నారు ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అవ్వగానే నాకు ఏం జరుగుతుందో బయట పంపిస్తూ వాళ్ళ పర్సనల్ చాట్స్ పంపిస్తుంటే ఎవరో యుఎస్లో సమ్ డిస్ట్రిబ్యూటర్ మన సినిమాకి సంబంధం లేదు నాకు సంబంధం లేదు కింగ్డమ్ కొనలేదు ఆయన మా టీం వాళ్ళకి మెసేజ్ పంపిస్తుండారే యు యూఎస్లో బుకింగ్స్ ఎట్లున్నారా రా హైప్ ట్వీట్ లేరా విజయ్ దేవర్ కొండ రిడెంప్షన్ గౌతమ్ తిన్నూరి మాక్ సినిమా అనిరుద్ధ్ బ్లాక్ బస్టర్ మ్యూజికల్ నాగవంశీ ఈజ్ నెవర్ రాంగ్ అని ఎయిరా ఎందుకు లేట్ చేస్తున్నారు అని నాకు చెప్పట్లేదు ఆయనకేం రాదు వాళ్ళు అంటే నాకు ఇలా మాట్లాడుకుంటున్నారా మన మన గురించి తర్వాత నాకు కొంతమంది నచ్చిన యాక్టర్లు ఉన్నారు నాకు చాలా ఇష్టం మన ఇండస్ట్రీ నుంచి కొన్ని మెసేజ్లు వాళ్ళవి అరే అన్నాకి ఎట్టుపడాలిరా సారీ కొండన్నకి ఎట్టుపడాలరా అరే అని వాళ్ళేవో ఇట్లా సినిమా ఎట్లుంది కలెక్షన్ అట్లుంటుంది టికెట్ మొక్క దొరక ముక్క దొరకదు అని వాళ్ళు ట్వీట్లు వేస్తూ మా టీంకి పంపించి మీరేం చేస్తున్నారా వేయండి ఇంకా అని మెసేజ్లు చూస్తుంటే మళ్ళీ వాళ్ళ డిస్ప్లే పిక్చర్లు అందరూ నాకు కనిపిస్తున్నాయి వాళ్ళ ఫోటోలు కాదు మన మన సూపర్ స్టార్లు ఐకన్ స్టార్ టైగరు మా అంతా అంత మన హీరోల ఫోటోలు ఇంత అరే ఇంతమంది మన గురించి ఇంత మొక్కుకుంటున్నారు ఇంత ప్రేమ ఇంత కోరుకున్నారు మీ అందరినీ నేను నా లైఫ్ నా లైఫ్లో వన్ పర్సెంట్ మీ అందరిలో కూడా నేను కలవలేను అట్లా ఉంది లైఫ్ అంటే కలవడం అంటే షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో వేయడం కాదు మీతో కూర్చొని మాట్లాడి ఏదైనా తిని లైఫ్ గురించి మాట్లాడుకొని మీ అందరికీ నేను విజయకుండా అలా తెలుసు కానీ స్టేజ్ బయట థియేటర్ బయట మా ఇంట్లో ఎట్లుంటా మా ఫ్రెండ్స్తో ఎట్లుంటా మనుషులతో ఎట్లుంటా చాలామందికి అది తెల్ తెలవడం ఇంపాసిబుల్ అయినా ఇంత ప్రేమిస్తారు ఇంత మన గురించి కోరుకుంటున్నారు అనిపించినప్పుడు నాకు ఈ నా విజువల్ ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఎందుకంటే ఇదే నా మైండ్లో నడుస్తుంటుంది ఎప్పటి నుంచో పెళ్లి చూపులు అర్జున్ రెడ్డి అప్పుడే ఫిక్స్ అయినా నేను ఇప్పటిదాకా చెప్పలే అనుకున్నా కానీ చెప్పినట్టున్నా కొన్నిసార్లు మళ్ళీ మీతో చెప్తా నేను ఫిక్స్ అయింది రెండే ఒకటేమో సినిమా వల్ల మీరు నాకు పరిచయం అయ్యారు దేవుడు మిమ్మల్ని నాకు పరిచయం చేసింది ఈ సినిమా వల్ల నా సినిమాలకి నేను ప్రాణం పెట్టి చేస్తా చేస్తూనే ఉన్నా కానీ ఇప్పటి నుంచి సినిమాలు డైరెక్టర్లు స్క్రిప్ట్లు ప్రాణం పెట్టి అసలు సినిమాలు హిట్లు అవుతున్నాయో ఏవి నడుస్తున్నాయో ఏవి నడవట్లేదో నాకైతే లేదు అది నాకు అర్థమైంది కానీ ఏ సినిమా అయినా మీరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్ సినిమా వల్ల మిమ్మల్ని కలిసిన కాబట్టి అది ఫిక్స్ రెండోది మీ అందరినీ కలవలే కలవలేనేమో కానీ నేనున్నంత వరకు నా శక్తి సపోర్ట్ చేసినంత వరకు మీ అందరి లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేసే పోతా ఎలా అయినా మీ లైఫ్లో నేను కూడా ఏదైనా మంచిది తిరిగిచ్చే పోతా అది సినిమాల గురించి కాదు సినిమాలు అవి చేస్తుంటా కానీ ఆపర్చునిటీస్ వల్లనో ప్లాట్ఫామ్ వాట్ ఎవర్ ఐ కెన్ డూ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నేను ఏదో ఏదో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసి వెళ్తా ఈ రెండు నా రెస్పాన్సిబిలిటీ ఇంకా కమింగ్ టు కింగ్డమ్ మీరంతా కోరుకుంటున్న నా నుంచి హిట్ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ అనే పోస్టర్ల మీద ఉంది కానీ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ కాదు ఇది గౌతమ్ తిన్నూరిస్ కింగ్డమ్ ఎందుకంటే స్క్రిప్ట్ ఐడియా పుట్టినప్పటి నుంచి ఆయన పేపర్లో రాసినప్పటి నుంచి నాకు చెప్పినప్పటి నుంచి సెట్కి వెళ్ళి ప్రొడక్షన్ డిజైన్ చేయించి కాస్ట్యూమ్లు చేపించి రకరకాల కంట్రీస్లో చేసి ఈరోజు వరకు ఆయన ఇంకా సినిమా పని మీదే ఉన్నాడు దిస్ ఇస్ హిజ్ కింగ్డమ్ గౌతమ్ రాలేకపోయాడు కానీ నన్ను మీకు మెసేజ్ ఇవ్వమన్నాడు మీకు ఎట్లయినా ఒక పర్ఫెక్ట్ సినిమా వేయాలని అదే పని మీద ఉన్నా అని చెప్పు అందుకే రాలేకపోతున్నా ఐఎమ్ స్టిల్ వర్కింగ్ టు మేక్ షోర్ దట్ ఎవ్రీ అవుట్పుట్ దట్ గోస్ ఇస్ పర్ఫెక్ట్ సో గౌతమ్ని ఫర్ గివ్ చేయండి బట్ హోప్ఫుల్లీ ఇన్ టూ డేస్ యూ విల్ సి వాట్ ఆల్ హీస్ బీన్ వర్కింగ్ ఫర్ గౌతమ్ ఐ లవ్ యూ యువర్ హీస్ ద స్వీటెస్ట్ మోస్ట్ పాజిటివ్ గాయ్ అండ్ యువ్ సీన్ ద లవ్ ఫ్రమ్ ఆల్ ద యాక్టర్స్ ద కాస్ట్ దట్ వీ ఆల్ హ్యావ్ ఫర్ గౌతమ్ ఆ తర్వాత ఇది అనిరుద్ధ్ రవిచందర్స్ కింగ్డమ్ అనిరుద్ధ్ పాటలు ఇం నేను ఆర్ఆర్తో చూడలేదు కానీ నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా అనిరుద్ధ్ పగలగొట్టినాడు అసలు అంత నమ్మకం నాకు అనిరుద్ అంటే ఐ లవ్ యూ అనిరుద్ ఐ ఆల్వేస్ హ్యాడ్ ఇమ్మెన్స్ లవ్ ఫర్ దిస్ మ్యాన్ అండ్ సిన్స్ ఐ మెట్ హిమ్ ఐ లవ్ హిమ్ ఈవెన్ మోర్ నేను ఫస్ట్ టైం అనిరుద్ధ్ మ్యూజిక్ చూసినప్పుడు నాకు కూడా కోరుకుండే అరే ఒక్క రోజు మనకి మనం చేసిన సినిమాకి నా స్కోర్ పడాలరా అని ఐ నో ద లైఫ్ హీపు ఇన్ టు ద ఫిల్మ్ అండ్ ఐఎమ్ షోర్ హీస్ టేక్ ఎన్ టు ద ఫిల్మ్ హీస్ టేక్ ఎన్ ద ఫిలం టు అనదర్ లెవెల్ సో థ్యాంక్ యూ అనిరుద్ధ్ దిస్ ఈస్ అనిరురుద్ధ్ రవిచంద్రస్ కింగ్డమ్ ఆ తర్వాత దిస్ ఈస్ నవింగ్ నూలీస్ కింగ్డమ్ ఎందుకంటే హీస్ ద ఎడిటర్ ఆఫ్ ద ఫిలం సినిమా చాలా బర్త్లు చాలా డెత్లు చూస్తాయి అంటే అట్లీస్ట్ ఫోర్ టైమ్స్ ఆ ఫిల్మ్ హ్యాస్ టు టేక్ అ బర్త్ అండ్ డెత్ స్క్రిప్ట్ ఐడియా వచ్చినప్పుడు అది పేపర్ మీద పెట్టినప్పుడు అది ఒక జన్మ ఆ స్క్రిప్ట్ అయిపోయి మనం షూటింగ్కి తీసుకెళ్తున్నామని ది ఎండ్ అని పెట్టినప్పుడు దాని సైకిల్ అయిపోతుంది ఆ తర్వాత ఆ సెట్ మీద యాక్టర్లు కాస్ట్యూమ్తో దిగినప్పుడు అది మళ్ళీ ఒక బర్త్ ఆ సెట్ షూట్ అంతా చేసి అప్ ప్యాకప్ సినిమా ప్యాకప్ అన్నప్పుడు దాన్స్ స్కెడ్యూల్ అయిపోతుంది మళ్ళీ ఎడిటింగ్ టేబుల్ మీద వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక బర్త్ ఎందుకంటే ఎంతో ఫుటేజ్ తీసినటం ఎన్నో యాంగిల్స్ ఇవన్నీ కలిసి ఒక కొత్త ప్రోడక్ట్ వస్తుంది బయటికి అక్కడ నవీన్లు ఈ హ్యాండ్ మళ్ళీ నాలుగోసారి అనిరుద్ధ్ దగ్గరికి వెళ్ళి ఓ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర దగ్గరికి ఎడిట్ వెళ్ళినప్పుడు అది మళ్ళీ ఓ బర్త్ సో మళ్ళీ అక్కడి నుంచి మ్యూజిక్ డైరెక్టర్తో ఫినిష్ అయిన తర్వాత మన బేబీ అని ఏమంటామో అది బయటికి వస్తుంది సో దిస్ టైమ్ ఐ హ్యావ్ సచ్ అంటే నేను ఎప్పుడు నాలో ఒక ఫైర్ ఉంటుంది నేను ఎప్పుడు మా వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలని కోరిక ఉంటుంది ఈసారి నాతో పాటు ఇంతమంది ఫిల్డ్ విత్ ఫైర్ మనుషులు దొరికిన్రు సో ఐమ్ ష్యూర్ ద ప్రోడక్ట్ ఈజ్ అమేజింగ్ ఆ తర్వాత ఇది నాగవంశీస్ కింగ్డమ్ హీ హ్యాస్ ద బిగ్గెస్ట్ హీ హాజ్ ద మోస్ట్ రిస్క్ ఆన్ ద లైన్ ఆల్ ద మనీ ఈస్ హిజ్ అండ్ ఈజ్ ఆల్వేస్ సపోర్టెడ్ అస్ అండ్ గివెన్ అస్ వాట్ ఎవర్ యూ వాంట్ అండ్ ఈజ్ వర్కింగ్ టువర్డ్స్ గెటింగ్ ద బెస్ట్ ప్రోడక్ట్ అవుట్ యూ ఆ తర్వాత మా యాక్టర్స్ భాగ్యశ్రీ కొత్త అమ్మాయి కాకపోతే స్మార్ట్ అమ్మాయి చాలా అంబిషియస్ అమ్మాయి కష్టపడే అమ్మాయి చాలా బిగ్ డ్రీమ్స్ ఉన్నాయి అండ్ చాలా దూరం వెళ్తుంది అది సీన్ చేసినప్పుడే అర్థమైపోతుంది ఈ పిల్ల చాలా దూరం వెళ్తుందని ఆ తర్వాత మెయిన్లీ మై బ్రదర్స్ సత్యదేవ్ అండ్ వెంకటేష్ అసలు వీళ్ళిద్దరూ ఎంత మంచి యాక్టర్స్ అంటే సత్యదేవ్ మాకు అన్న అనే రోల్ చాలా ఇంపార్టెంట్ రోలు అన్న ఎవరు అన్నది స్క్రిప్ట్ ఒప్పుకున్నప్పటి నుంచి ఒక పెద్ద డిస్కషన్ అన్న కరెక్ట్ పడితేనే వర్క్ అవుతుంది ఇది మనకు సీన్లు అప్పుడే పండుతాయని చాలా డిస్కషన్ల తర్వాత ఒకసారి గౌతమ్ కాల్ చేసిన నేను సత్యదేవిని కాస్ట్ చేసిన అన్నాడు అండ్ వైల్ షూటింగ్ ద ఫిల్మ్ ఐ డిడ్ ఫీల్ ద బాండ్ ఆఫ్ అ బ్రదర్ అండ్ ఈ సచ్ అన్ అమేజింగ్ యాక్టర్ అండ్ ఈస్ సచ్ అ స్వీట్ మ్యాన్ ఆల్వేస్ దే టు టేక్ కేర్ ఆఫ్ యూ ఆల్వేస్ దే టు సీ దట్ యువర్ హెల్దీ స్లీపింగ్ ఒకరోజు నేను మంచిగా పడుకోలే అంటే రోజు అడుగుతాడు నిన్న బాబడుకున్నా బా పడుకున్నా అయ్యో పడుకోవాలి కదా అని అట్లా అండ్ వెంకటేష్ ఐ నో ఎస్ మురుగన్ నాకు ఆయన ఎన్ని సినిమాలు చేసిండో తెలియదు గౌతమ్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండో తెలియదు వెంకటేష్ ఈరోజు స్పీచ్ నేను మస్త్ ఎంజాయ్ చేసిన ఐ ఫీల్ ఐ ఫెల్ట్ ఎవ్రీ వర్డ్ హీ సెడ్ ఫస్ట్లీ వెంకటేష్ టు యువర్ మదర్ తారామ్మ యువర్ సన్ డిస్టింక్షన్ హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ ఈ పర్ఫార్మ్ యూ నీడ్ టు బీ ప్రౌడ్ వెంకటేష్ అసలు ఫియర్స్ యాక్టర్ నార్మలీ అంటే నాతో పాటు సీన్ చేసినప్పుడు సినిమాలో డైలాగ్ ఉంటుంది నువ్వు నువ్వు వెళ్ళబోయే ప్రపంచం నువ్వు కలిసే మనుషులు చాలా రిస్కీ సూరి అని అందులో మెయిన్ క్యాండిడేట్ వెం వెంక మురుగనే నిజంగా వెళ్ళినప్పుడు ఇది నా ప్రపంచం ప్రభావి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నట్టే చూసేటోడు నన్ను సో ఈజ్ ద డెడ్లీ యాక్టర్ అండ్ ఈ హీ హీల్ మేక్ అ వెరీ స్ట్రాంగ్ మార్క్ అండ్ వెంకటేష్ ఐ డూ హోప్ యు బికమ్ అ సూపర్ స్టార్ అండ్ మై బెస్ట్ విషెస్ అండ్ లవ్ ఆల్వేస్ టు యూ అండ్ మై కాస్ట్యూమ్ డిజైనర్ నీర్జా కోనా ఈ సినిమాలో మీరు నన్ను అంతగా ప్రేమిస్తున్నారంటే మీకు ఆ లుక్ అంత నచ్చింది చాలా లుక్స్ ఉన్నాయి ఫ్రమ్ అ కాప్ టు బీయింగ్ అండర్ కవర్ అండ్ మల్టిపుల్ అదర్ లేయర్స్ అన్నీ నీర్జా చాలా థాట్ పెట్టి చాలా కేర్ఫుల్గా నేనే కాదు ఇంతమంది కాస్ట్ ఇంత వందల మంది జూనియర్స్ అందరికీ కాస్ట్యూమ్లు డిసైడ్ చేసి షీ బ్రాడ్ అవుట్ అ బ్యూటిఫుల్ వరల్డ్ ఆ తర్ సో ఇట్ ఈస్ నీరజ కోనాస్ కింగ్డమ్ ఇట్ ఈస్ అవినాష్ కొల్లాస్ కింగ్డమ్ మై ప్రొడక్షన్ డిజైనర్ సో మెనీ డిఫరెంట్ వర్ల్స్ డిఫరెంట్ సెట్స్ హీ బ్రాడెడ్ ఎవ్రీ విజువల్ యూ లుక్ ప్రొడక్షన్ డిజైనర్ కాంట్రిబ్యూషన్ లేకపోతే అట్లా ఉండదు మై కెమెరామ్యాన్ జొమాన్ అండ్ గిరీష్ ఇట్స్ దేర్ కింగ్డమ్ దే కిల్డ్ ఇట్ టు అనదర్ లెవెల్ ఫర్ మీ దేర్ ఫ్రేమ్స్ ఆర్ స్టనింగ్ మై ఫైట్ మాస్టర్స్ యానిక్ బెన్ చేతన్ మాస్టర్ రియల్ సతీష్ ఇట్స్ దేర్ కింగ్డమ్ వితౌట్ దేర్ ఎఫర్ట్ ఇట్ వుడెన్ బి హియర్ ఆల్ ద జూనియర్స్ వీ హ్యాడ్ హండ్రెడ్స్ ఆఫ్ జూనియర్స్ అసలు పిచ్చి ఎండల్లో వైజాగ్ యారాడా బీచ్ దగ్గర నాకంటే క్యారామెన్ ఉంటుంది కానీ వందల జూనియర్స్కి క్యారవాన్ కూడా ఉండదు చిన్న గుడిసెల కింద చెట్ల కింద కూర్చొని అన్నీ మేము అక్కడ ముప్పై ఐదు నలభై రోజులు చేసినాం ఆ బీచ్లో వాళ్ళంతా అంత ఇబ్బందులు ఎదుర్కొని చేయకపోతే మా సినిమా ఉండేది కాదు టు ఎవ్రీ యాక్టర్ జూనియర్ ఎవ్రీ వన్ హూస్ ప్లేడ్ ఇన్ దిస్ ఫిల్మ్ లాట్స్ ఆఫ్ లవ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ యూ హెవ్ డన్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ మై ఏడీస్ ఐ రియలీ దెర్ ఆల్ యంగ్ బాయ్స్ మై కో మై చీఫ్ ఏడి బషీర్ అసలు ఐ లవ్ ఐ నెవర్ టోల్డ్ బషీర్ ఎప్పుడు నేను ఏడీల మీద కోపంతో ఉంటా కానీ లోపల నాకు విపరీతమైన ప్రేమ బషీర్ నీకు ఎప్పుడు చేయలే కానీ నువ్వు నువ్వు లేకపోతే ఈ సినిమా ఇట్లా వన్ ట్వంటీ డేస్లో కూడా అవ్వకపోతుండే ఓ రెండు వందలు మూడు వందల రోజులు పడుతుండే బషీర్ మై బాయ్ పార్థ్ ఐ లవ్ దిస్ బాయ్ వీడు ఇంత ఉంటాడు కానీ వంద మంది జూనియర్లను మేనేజ్ చేస్తాడు భాష వచ్చినా రాకపోయినా ప్యూర్ ప్యాషన్తో నడిపిస్తుంటాడు మై అదర్ బాయ్స్ విహారీ మహేష్ అండ్ సో మెనీ బాయ్స్ ఆన్ దిస్ ఫిల్మ్ ఇఫ్ ఆల్ ఆఫ్ యూ ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ యంగ్ బాయ్స్ ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్ అఖిల్ వీళ్ళందరూ ఇట్లా పనిచేయకపోతే ఈ సినిమా ఇట్లా రాకపోతుండే సో ఫైనలీ టూ డేస్లో మిమ్మల్ని కలుస్తున్నాము మీ అందరూ ఆశీస్సులు కో కోరికలు నాకు తెలుసు కొట్టేస్తామా హోప్ఫుల్లీ మనం కొడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ లాట్స్ ఆఫ్ లవ్ థ్యాంక్ యూ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు తెల్లని పొట్టి